ఒక్కసారి వచ్చేటువంటి పుష్కర స్నానం మనకు చేయడం వీలవదు. అప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి బాగా ఆలోచన చేస్తే పుష్కర తీర్థం అని ఒకటి ఉంది, అజ్మీర్ దగ్గర ఉంటుంది. అది అజ్మీర్ నుంచి నూట ఎనభై సుమారుగా ఆ అజ్మీర్ ప్రాంతంలో ఉండేటువంటి ఆ పుష్కర క్షేత్రంలో గనక స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాలు మనము ఏ దేవుణ్ణి ప్రార్థన చేయకపోయినా చేయనటువంటి పాపము నుంచి విముక్తిని కలిగించడానికి పుష్కర క్షేత్రము అని ఆ క్షేత్రాన్నే పరమాత్ముడు ఏర్పాటు చేసినాడు. మరి ఈ కాలంలో పన్నెండు సంవత్సరాలకు వచ్చేటువంటి ఆయా రాశుల్లో గురువు ప్రవేశించినప్పుడు స్నానం చేసే అవకాశం లేని మనకి అక్కడ ఒక్కసారి స్నానం చేస్తే చాలు, పన్నెండు సంవత్సరాలు చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. అటువంటి అవకాశాలు పరమాత్ముడు ఎన్నో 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 చూపించినాడు. అటువంటి వాటిలో మనం ఇవాళ ఒక మార్గాన్ని ఎంచుకున్నాం. సాక్షాత్తు కాళేశ్వర ముక్తేశ్వర. ఒక పానవట్టం పైన రెండు లింగాలు ఉండడం అనేది ఎక్కడా లేదు, కేవలం ఒక కాళేశ్వరంలో మాత్రమే. ఎందుకోసమట అంటే ఒక మహర్షి తపస్సు చేస్తే ఆ మహర్షి తపస్సుకు మెచ్చినటువంటి ఒక పరమశివుడు ప్రత్యక్షమై ఎవ్వరికీ కూడా మరణం లేకుండా అయిపోయింది. అయిపోయేసరికి సాక్షాత్తు యమధర్మరాజే మళ్ళీ ఇదే కాళేశ్వర క్షేత్రంలో తపస్సు చేస్తే ఏం కావాలి కోరుకోమన్నాడట పరమశివుడు. కోరుకోమంటే నా దగ్గరికి వచ్చే వాళ్ళ యొక్క సంఖ్య తగ్గిపోయింది. ఎందుకంటే అందరూ పుణ్యం చేస్తున్నారు, ఇక్కడికి వస్తున్నారు, నీ దర్శనం చేసుకుంటున్నారు కనుక కాలగర్భంలో వాళ్ళు చేసినటువంటి పాపాల నుంచి ప్రక్షాళన పొందుతున్నారు. ఆ ప్రక్షాళన పొందుతూ ఉంటే మరి నా లోకానికి వచ్చే వాళ్ళు ఎవరూ లేరు కనుక నా లోకానికి వచ్చేట్టుగా వరమీయమని ప్రార్థన చేస్తే కాళేశ్వరుడుగా మహర్షి తపస్సు చేసినందుకు కాళేశ్వరుడిగా, అట్లాగే యముడు తపస్సు చేసినందుకు ముక్తేశ్వరుడిగా వరాన్ని ఇచ్చినాడు. అందులో ఇంకో గొప్పతనం, ఆ రెండు శివలింగాల్లో నాసికా రంధ్రాలు శివుడివి కనిపిస్తాయి. ఆ నాసికా రంధ్రాల్లో మనం అభిషేకం చేసినటువంటి తీర్థం ఏదుందో ఆ తీర్థము సాక్షాత్తు మనం ఏ నదిలో అయితే స్నానం చేసినామో ఆ నదిలోకి వెళ్ళిపోతాయి ప్రాణహిత అని. ఇక్కడ పరమాత్మునికి మనం చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకుంటే మళ్ళీ మన యొక్క పాప ప్రక్షాళన గావించి నూతన ప్రాణాన్ని పోసి మంచి మార్గం వైపు నడిపించడానికి పరమాత్ముడు ఇక్కడ అవతారం ఎత్తినాడు. అదే మనం తిరిగినటువంటి ఒక యమ కోణం, యముని యొక్క దంష్ట్రల నుంచి కాపాడబడి మనం చేసినటువంటి పాపాలతో నరకాలు రాకుండా ఉత్తమ లోకాలు ఇచ్చేటువంటి పరమాత్మ ఇక్కడ కాళేశ్వర ముక్తేశ్వరుడుగా అవతరించినాడు. అటువంటి స్వామి దర్శనం చేసుకున్నటువంటి మనకు అపమృత్యు దోషాలన్నీ తొలగి ఆయురారోగ్య భోగ భాగ్యాలు ఆ కాళేశ్వర ముక్తేశ్వరుడు. దానితో పాటుగా అమ్మవారి దర్శనం చేసుకున్నాం, సాక్షాత్తు పార్వతి అమ్మవారిది. తర్వాత మహాసరస్వతి అమ్మవారి ఆదివరాహ క్షేత్రమైనటువంటి కమాన్పూర్లో చేసుకున్నాం. ఆ సమస్త దేవతల యొక్క ఏ ఏ ఆలయాల్లో దర్శనం చేసుకున్నామో పరబ్రహ్మ స్వరూపుడై ఆయా క్షేత్రాల్లో వెలిసినటువంటి పరమాత్మ మనందరికీ ఆయురారోగ్య భోగ భాగ్యాలు కలిగించి ఇటువంటి ధర్మ క్షేత్రాలను తిరిగేటువంటి అదృష్టాన్ని కల్పించాలని మనసారా ప్రార్థన చేస్తూ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
కైలాసగిరిపై.